ఇప్పుడు ఎవరిని ఎక్కించుకుంటాడు, ఎట్లా ఎక్కించుకుంటాడు?
అరే సోనం ఏం చేసినావు సోనం?
మరి వర్షితాకి
ఫస్ట్ పోయి వాటర్ పోయి.
పిచ్చే సోనం పిచ్చే. బండి పైన ఎందుకు చేసినావు? అదేదో నాకు వచ్చి మాకు ఫేస్ టు ఫేస్ చెప్తే పట్టించుకుంటావు కదా.
చెప్తే పట్టించుకుంటున్నావా నువ్వు?
ఏ వర్షిత ఇట్రా.
వీడియో తర్వాత నీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా కదా.
అసలు ఏమన్నా నువ్వు?
వీడియో ఉందని చెప్పి మజాక్ ఆడతా.
సరే నువ్వు నాకేం అవసరం లేదు, పో. అయితే ఇంత పొగరు చూపియొద్దు మనుషుల ముంగట.
సరే పో. ఓడు ఓడు నేను చూపిస్తావా నాకు పోగారొచ్చు.
పో. మా మహాలక్ష్మి చేసి మంచి పని అని నేను మెచ్చుకోవాలా?
ఇంకేమంటారు? ఇంకేమంటారు?
బండి తీను బా.
అయ్యా అట్లా చేసినందుకే కదా అన్న మీరు అంత చిరాకు పడితే నాకు ఎట్లా అనిపించాలి చెప్పు.
చిరాకు పడుతుంది.
ఇన్ని రోజులు మంచిగా ఉండి ఇప్పుడు ఒక లెక్క అర్థమైంది. ఒకళ్ళు ప్రేమ చూపిస్తేనే మంచిగా ఉంటారు.
ఎక్కువ మాట్లాడక, అర్థమైందా?
నువ్వు ఎక్కువ చేయకు.
కొడతా ఈ పైతో కొడతా.
బండి బండే కదా ఓనికైనా.
చూసినాక మళ్ళీ ఎందుకు వచ్చినా మళ్ళీ
పక్కింటి సంగడితే దేవుడు అనాలి, అర్థమవుతుందా?
పైసలు తీసుకొని కొడతా, ఓవరాక్షన్ చేయకు, అర్థమైందా?
నేనేం చేయలే.
ఏంది వర్షిత మాటలు మంచిగా రాని, అర్థమైందా?
ఆ తొక్కల బండి కోసం కొట్లాడుతుండ్రు మీరు.
ఈరోజు వీడియో వచ్చేందంటే ఎవరికి వాళ్ళు సైలెంట్గా మంచిగా ఉన్నారు. అలా ఉంటే మనకు నచ్చదు కాబట్టి ఇప్పుడు ఒకటి చేయొచ్చు. ఏం చేయొచ్చు అంటే ఈరోజు ఇంకోటి చెప్పనా, పెంట కాదు నీకోసమే ఇది.
మళ్ళీ ఏం పెంట పెట్టడానికి వచ్చినారు మీరు?
ఏంటంటే ఇప్పుడు బొబ్బగాడు ఏం చేస్తున్నాడు, వరుస దగ్గర రింగిప్పించాడు, గుడి తీసుకెళ్ళాడు. మొన్న ఏం చేసిండు, బండి నేర్పించిండు.
బండి నేర్పించిందా?
నీకేమనిపించలేదా?
ఏమనిపిస్తుంది?
నీకు ఏదో ఒకటి అనిపించాలి, ఏదో ఒకటి కోపం రావాలి, బండిని ఏదైనా చేయాలి అని చెప్పి ఏమనిపించలేదా? కావాలంటే అదిగో బండి ఎక్కడ ఉందో చూడు, ఏదో ఒకటి అనిపించాలి నీకు. అనిపిస్తలేదా?
ఎన్న మాటండి.
అనిపించట్లేదా?
కాలబెట్టేస్తా.
కొందరు లేడీస్ మరీ ఎంత దారుణంగా ఉంటారు, ఆమె తప్ప ఇంకెవరు కూర్చోకూడదా? ఏం చేస్తా ఇప్పుడు?
అవును, నేను తప్ప ఎవరు కూర్చోద్దు.
కాల్చడం అంటే వద్దు, అది అంత పెద్ద రిస్క్ టాప్స్ వద్దు. కానీ నీకు ఒకటి చెప్తా, నీకు ఒక బకెట్ ఇస్తా, కలిపేసి ఇచ్చా.
అవునులే, మళ్ళీ మా Babbu ఏంటిది
నీకు ఎందుకు అది పాము మొత్తం
చీమల నేను ముట్టుకోవాల్సి వస్తుంది.
నీకు నాశనం చేయాలి కావాలా, నీకు అది కావాలా? ఇదంతా సోదొద్దు కానీ నీకు ఒకటి ఇస్తాను, చేసేపో.
నాశనం చేసి. అయ్యా ఏందన్న ఇది ఇట్లుంది?
అది మట్టి మొత్తం మట్టి పూసి పాడుతుంది, అందులో మట్టి పెంద మొత్తం కలిపేసా.
చీ,
రే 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 ఏంట్రా ఇది?
ఈ బండి నేను తప్ప ఎవరు ఎక్కద్దు, ఇది నా ప్లేస్ అంతే. బయట కూర్చుంది కదా అందుకే వచ్చేసింది.
ఇప్పుడు ఎవరిని ఎక్కించుకుంటాడు, ఎట్లా ఎక్కించుకుంటాడు? వావ్, ఎంత బాగుంది.
నువ్వైతే లోపల పో, నేను బబ్బుకి సర్ప్రైజ్ అని చెప్పి బయట తీసుకొస్తా పో.
పాపం మళ్ళీ ఏడుస్తాడు.
అరే చేస్తున్నావు నువ్వు బండిని ఎందుకు నష్టం చేస్తున్నావు?
నా ఇష్టం.
అరే అర్చన బా, అరే నేను బయటికి పోతామా ఇప్పుడు, వద్దు సోనం.
అరే నీకేమవుతుంది? జరుగు ఉంది, నీకుంటే నాకుంటుంది.
అని తెలివి ఉందా అసలు?
జరుగు. అందరిని ఎక్కించుకుని తిరిగినావు కదా, అందుకే పో. కానీ నేర్పి పో, తీసుకో
అరే ఎందుకు సోనం అట్లా చేస్తున్నావు?
తీసుకోపో. మళ్ళీ ఎక్కించుకున్నావా?
అరే ఏమైందిరా?
అరే బండి నాశనం చేస్తుంది
ఏమైంది? హర్ష, ఏ హర్ష,
అందరిని ఎక్కించుకొని తిరుగుతుంది.
ఇగో బండిని చూడు.
అయితే మట్టి
సోనం ఏం చేసినావు సోనం?
మరి వర్షితాకి
ఫస్ట్ పోయి వాటర్ పోయి.
పిచ్చే సోనం, పిచ్చే.
అరే కొంచెం పోతుంది మట్టి.
చల్ వద్దు మంచి. అరే వాటర్ తెపోరా భయ్.
అరే ఎందుకన్నా?
సోనం ఇంత పిచ్చి ఉండద్దు సోనం.
అరే నువ్వు మరీ ఆగు, మరీ అంత సైకో ఉండొద్దు.
అరే మన
నిన్ను ఎక్కించుకున్నప్పుడు వాళ్ళు అట్లనే చేస్తారా?
చెయ్యలే.
ఎవరు చేసిర్రు?
వేరే వాళ్ళు ఎక్కుతే అట్లా చేస్తావా? వాళ్ళందరూ అట్లనే చేసిరా?
ఆగు ఆగు. అన్నా నిజం చెప్పు, నువ్వు చెప్పినావులే, నువ్వే చెప్పినావు.
నేను ఎందుకు చెప్తాను, ఆగు, నేను చెప్పా.
అన్న మరి వీడియో ఎందుకు పెట్టినావు అన్న?
అవును అది కూడా కరెక్ట్.
అరే
సోనం
తెలియాలా?
ఎందుకు
టూ మచ్
ఈమె సైకో,
సోనం?
సోనం ఇది.
ఇదో వర్షితకి
ఈమె సైకో లెక్కలు కూడా తెలవాలి
నా
ఏ కొట్టకు,
అందరికి.
టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది.
ఆగు, కొట్టకు. అరే చెప్, ఎందుకు అర్థం చేసుకోవచ్చు కదా.
చూడు, నన్ను కొట్టి అందరితో కొట్టిస్తాను నన్ను.
నేను కొట్టమన్నా మరి ఎవడేమన్నా నిన్ను?
మరి ఆమె చెప్పు కదా ఎందుకు కొడుతుంది అక్క.
మరి ఎందుకు చేసినావు?
కొత్తలే అమ్మ తల్లి ఇట్లా అన్నా కానీ అట్లా వేయొద్దుగా సోనం.
ఇదో వర్షితకి రింగు కొనిచ్చిండు, బండి నేర్పించిండు.
నువ్వు అది నేర్పిస్తే ఏమైంది సోనం? బండి ఎందుకు ఖరాబ్ చేసినావు నువ్వు?
మళ్ళీ నాకు నేర్పించిండు అన్న, నాకు ఎట్లా అనిపించాలి చెప్పు.
నేర్పకపోతే బండి రగొట్టేస్తావా, ఖరాబ్ చేసేస్తావా?
ఇలా కొడుతున్నానా?
ఇది ఏంది అది ఖరాబ్ చేసినావు నువ్వు. ఇప్పుడు ఇంజన్లో అది బురద పోతుంది, పెట్రోల్ ట్యాంక్లో బురద పోతుంది.
అయ్యో నేను కావాల్సుకుని చేయాలి, నాకు కోపం వచ్చింది కాబట్టి చేసిన.
అబ్బా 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 ఆహా అట్టా.
కోపం ఎందుకు వచ్చింది?
నువ్వు చేయవా నీకు కోపం వస్తే?
నేను ఏమైనా చేసిందా నిన్ను?
బండి అంటే ఒక ఎమోషన్ అందరికి, ఇంకొకటి అది ఉంటుంది కదా సోనం,
ఎందుకు సోనం అట్లా చేస్తున్నావు?
ఏడవక్తి ఎమోషనల్.
అన్న నాకు కూడా అనిపిస్తుంది కదా అన్న, మరి నేను కూడా ఎక్కాలి, నాకు కూడా నేర్పాలని నాకు కూడా ఒక ఎమోషన్ ఉంటుంది కదా.
మొగోళ్ళకి అదే
ఇగో
ఎమోషన్ ఉంటే ఆన్ మీద చూపి, బండ్ల మీద
ఆయన పైన
అరే అన్నా ఇది
అవి ఏం
తిడతలేడు, ఆయన పైన
మొత్తం
చేస్తాయి,
ఏం చేసినా ఆయన
గంగు
అవి ఏం చేస్తాయి, బండ్లు ఏం చేస్తాయి?
తిడతలేడు.
చూడు
చూస్తున్నా
ఎట్లా చేసింది చూడంటే మన అవుతావేంది?
అలా చూస్తున్నా, ఏం చేయాలి అంటే పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తే.
బట్టలు పెట్టాలి అట్లనే.
బట్టలకు కాదురా బే, మన ఎమోషన్స్ ఉంటాయి ఈయన మీద చూపి. అవి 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 ఏం చేస్తాయి, అవి ఏం చేస్తాయి?
అరే ఆయన పట్టించుకుంటలేడు, నేను ఏం చెప్పినా పట్టించుకుంటలేడు, ఎంత చెప్పినా పట్టించుకుంటలేడు, నేను ఏం చేయాలి మళ్ళా?
బండి పేరు ఎందుకు చేసినావు? అదేదో నాకు వచ్చి మాకు ఫేస్ టు ఫేస్ చెప్తే పట్టించుకుంటా కదా.
చెప్తే పట్టించుకుంటున్నావా నువ్వు?
ఏ వర్షిత ఇట్రా.
అరే ఏందిరా మాకు తలకాయ నొస్తుందిరా.
ఏంద్రా అంట మరి? అరే నువ్వు ఎందుకు చేసినావమ్మా?
చెప్పమ్మా, ఇది ఏందన్న ఇట్లా చిరాకు పడితే నాకు అనిపించదా?
అరే నువ్వు కొట్టు అని తిట్టు, బండి ఏం చేసింది
ఆయన
అరే అన్న నేను ఒక మాట
మాట్లాడు.
కొడితే మళ్ళా
కొట్టి కొట్టి తిడుతుంటే మన అంటారు అన్నమేనే.
సరే బాబు, ఇప్పటి నుంచి నా దగ్గరికి రాకు, ఆమె దగ్గర నుండి నేను వేస్ట్ నీ ముంగట.
నాకు బాధ అనిపిస్తుంది మళ్ళా. నేను అట్లా అంటలే, నన్ను ఆమెను ఎట్లా చూస్తున్నా నన్ను కూడా అట్లా అన్నాడు.
అందుకనే జెలస్ అయినందుకే బండి మీద అట్లా చేసినావు, నాకు అట్లా అర్థమైంది.
నేను అట్లా అంటలే, నిన్ను ఎట్లా చూస్తున్నా నన్ను కూడా అట్లా చూడమన్నా. ఫస్ట్ మంచిగా ఉండి మళ్ళీ ఇప్పుడు నన్ను ఇట్లా చేస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు? నాకు బాధ అనిపించదా?
నిన్ను వీడియో ఉందని చెప్పి మజా కాడతా అంతే.
మరి నువ్వేమన్నావు అక్క చెప్పు
వీడియో తర్వాత నీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావు కదా.
అసలు, ఏమన్నావు నువ్వు?
వీడియో ఉందని చెప్పి మజా కాడతా.
దాని తర్వాత నేను Babbu ఎవరో నేను ఎవరో అన్నట్టు ఉంటాము.
బండితో ఆడొద్దు, బండి జోలికి పోవద్దు, ఎవరు పోవద్దు బండి జోలికి.
నాకు నచ్చు, మళ్ళీ నాకు నేర్పిమంటే నేర్పిస్తున్నా ఎప్పుడైనా.
బండి నేర్పకపో గాలబెట్టేస్తావా?
నీకు రాదా బండి? రాదా నీకు? రాదా నీకు బండి రాదా?
వచ్చా
మరి ఎందుకు అబ్బా వచ్చా అంట, చేతితో గేర్లు వేసుకొని నడపవా?
మళ్ళీ కాలుతో నేర్పించాలి కదా,
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఇప్పటికన్నా
అరే తర్వాత రా, ఇప్పుడు దీని విషయం ఏందిరా? అన్న వస్తే ఏం చెప్తావురా? అన్న వస్తే ఏం చెప్తావు Sonam? అన్న కూడా ఇట్లనే చెప్తావా? నాతో మాట్లాడతాడు ఖరాబ్ చేసినా అని చెప్తావా?
అట్లా ఎందుకు చెప్తా అంటే ఇప్పుడు
మళ్ళీ నీకు అన్నొక లెక్క ఈయనొక లెక్కన నీకు? ఈయనేమో కాలు కింద,
మరి అన్న అంటే రెస్పెక్ట్ కాబట్టి అన్న రెస్పెక్ట్
అంటే
మళ్ళీ ఈయన రెస్పెక్ట్
ఇస్తాను కాబట్టి చెప్తా.
రెస్పెక్ట్ లేదా?
లేదా? రెస్పెక్ట్ లేదా?
రెస్పెక్ట్ లేని వేస్ట్ కదా వాడు.
ఈయన కాలు కిందనా?
నా ఫ్రెండ్ అయినే, నా ఫ్రెండ్ అయినే, నా ఫ్రెండ్ అయినే
వేస్టా కాలు కిందనా ఈయన?
కాలు కింద కూడా కాదన్నట్టు చూస్తు.
డైరెక్ట్గా ఆమెను అంటుంది నిన్ను. నా ఫ్రెండ్ అయినే, నేను క్లోజ్గా ఉంటా కాబట్టి చెప్తా.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆమె ఏమంటలేదు.
అయిపోయి.
సరే మాట్లాడకు మరి, సైలెంట్.
ఆమె నీకే సపోర్ట్ చేస్తుంది కదరా.
ఏం అవసరం లేదు, సపోర్ట్ అవ్వండి అవసరం లేదు.
సరే నువ్వు నాకేం అవసరం లేదు పో. అయితే ఇంత పొగరు చూపియొద్దు మనుషుల ముంగట, పో.
సరే పో. ఓడు ఓడు నేను చూపిస్తావా నాకు పోగారవచ్చు.
బండి చూడరా అబే, తర్వాత కొట్టుకోరు మీరు.
ఏదా వాషింగ్కి ఇస్తాం అది పోయి ఇప్పుడు.
వాషింగ్ ఇచ్చుడేంద్రా? పెట్రోల్ ట్యాంక్లో మొత్తం పోయిందిరా బురద.
దాంట్లో ఏం వెయ్యాలి
వెయ్యలే కాదు, వేస్తే పోవవి, ఇట్లా పైన పెడితే వెళ్ళిపోతే జారుకుంటా.
లేవు చూడు, దానిపైన వెయ్యాలి.
ఏం మాట్లాడుతున్నావు? ఇంకో దీని మీద అంత ఇది అంతా కాదా? ఇంకో అన్న ఇది చూపాను, ఇది కాదా?
తుడిసే పోతుంది అది.
బురద లోపల పోయి ఎండిపోయింది, పోయింది, నాకు తెలియదా?
ఓలే నేను రుద్దినా చేయబెట్టి చూడు లోపల.
ఓగో అన్న ఇలా చూడను ఒకసారి చూడు, ఒక చుక్కలు కనిపిస్తున్నా. ఇప్పుడు ఎట్లా పోయింది Sonam చెప్పు ఒక మాట. పెట్రోల్ ట్యాంక్లో పోయింది బురద, పోయిందిరా నిజంగానే పోయిందా లేదా? నువ్వు చెప్పు ఇప్పుడు, ఇప్పటివరకు మాట్లాడినావు కదా చెప్పు, నువ్వు పెట్టిన వీడియోకే చెప్పు.
అరే 2-3 చుక్కలు ఆడే చూపెట్టు.
2-3 చుక్కలు కాదు, ఒక చుక్క చాలు ఖరాబ్.
ఆ 2-3 చుక్కలు కూడా బండికి ఇంకా ఇంకా ఎఫెక్ట్ పడుతుంది.
కానీ
అది
ఫుల్ పెట్రోల్ ఉంది.
పెట్రోల్ అంటదేంద్రా బురదేసి.
మొత్తం బురదనే ఉంది ఇప్పుడు దాంట్లో, పెట్రోల్ కాదు.
అరే నేను కావాల్సుకొని చేయలే.
నాకైతే ఏం అర్థమైతలే, Sonam ఏం చేస్తుందో కూడా అర్థమైతలే.
మరి చెప్పండి మీరు.
అబ్బా కాదు.
నీ వల్లనే అందరూ తీసుకొని వస్తావు, ఇట్లా చేస్తావు.
ఇంకో నీ ఫీలింగ్స్
పనులు కూడా చేసి పెట్టాలా మళ్ళా?
కాదు,
కడుపి మొత్తం కడుగు.
నువ్వు అన్న కోపం ఉంటే అని కొట్టు తిట్టు.
ఇప్పుడు కడుగు పో, కడుగు కడుగు, పోసినట్టు కాదు, కడుగు కడుగు పిద్దంలో లవ్
ఈడ కింద ఖరాబ్ అయింది పాపం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చూడు, అలా వాళ్ళు కడగాల బండికి. ఇప్పుడు మేము వాషింగ్ తీసుకోవాలా?
కడుగు, నీళ్ళు తెచ్చి కడుగు పో.
అడుగు
పోసినట్టు కాదు పో, బకెట్ తీసుకొని పో. ఎవరు
పోనీ కోపం చూపించినావు కదా, అట్లనే పని కూడా పని మీద కూడా శ్రద్ధ ఆడిని ఎందుకు చూస్తున్నావు?
ప్రేమతో చెయ్యి. ఇప్పుడు
ఆడగాడు ఇప్పుడు నీకోసం
ఇదో ఇంత మంది తిడుతున్నా, ఇప్పుడు కూడా నువ్వు ఏమంటలేవు.
ఏమంటారు? బండి ఖరాబ్ చేసినా
మహాలక్ష్మి చేసి మంచి పని అని నేను మెచ్చుకోవాలా?
ఇంకేమంటారు?
అట్లా చేసినందుకే కదా అన్న మీరు అంత చిరాకు పడితే నాకు ఎట్లా అనిపించాలి చెప్పు.
చిరాకు
కడుపిరా బై, మా బండి కడుపి.
నువ్వు ఎట్లయితే ఇప్పుడు బురద వేసినావు దానిపైన అట్లనే కడుగు.
అది తీసుకొచ్చి పెట్టు.
ఎట్లా?
అది తీసుకొచ్చి
ఈడ Babbu గారు తీసుకొచ్చి పెట్టి అక్కడ ఈడ
బండాడ ఆయననే పెట్టుకున్నాడు.
అయితే నువ్వే ఉన్న జాగాలో అయితే ఎట్లుందో నేను
ఉన్న జాగాలో ఎట్లా పోతున్నావు? ఆడ పెడితే ఉన్న జాగాలో నీళ్ళు
ఇంత తప్పు చేసి మరి అంత
అన్న ఏదో మళ్ళీ నాకు మీరు అంత సీరియస్ అయితే నాకు ఎట్లా ఫీలింగ్స్
సీరియస్ అయితే నువ్వు అన్ని తిట్టు, నువ్వు అన్ని తిట్టు, అన్ని కొట్టు.
నాకే బాధ అనిపిస్తుంది. తిట్టినా కొట్టినా నాకే బాధ.
మరి బండి అంటే బండికి నోరు లేదు కాబట్టి బండిని ఏమని చేయొచ్చా సోనం?
అట్లా అంటలే,
నువ్వు మాటలతోని అందరినీ పొడుచోకు, అర్థమైందా? తీ పని మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలా?
చెప్పే విధానంగా మంచి
మళ్ళీ చెప్పుకో, మళ్ళీ మంచిగా ఇంకా పోయి.
ఎట్లయితే పోసినావు అట్లనే తుడుస్తాను. కరెంట్ హెల్ప్ చేస్తా.
నీళ్ళు తెచ్చి అంట.
తెచ్చుకో, నేను
సిగ్గు శరం లేదు, ఇంత కూడా భయపడతలేదు నీకు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్
తెచ్చిచ్చిన
బండి ఆడన పెట్టు.
ఎందుకు పెట్టాలా మేము?
నువ్వు ఎట్లా అయితే బురద ఒక బకెట్ లో పోసుకొని
అసలు Babbu నీకు సిగ్గు ఏమన్నా ఉందా? అంత పోసినా కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నావు నువ్వు.
తీసుకో, ఆడ పెట్టు బండి.
చూసినావా?
పొమ్మంటు.
ఏమన్నా ఉంటే ఇట్లా మాట్లాడతాడా చెప్పు?
పొమ్మంటుండు పో.
నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు బాబు.
పెట్టాడ పెట్టు, ఆడ పెట్టు చాలు. ఇంకా ముందు పెట్టు.
ఈడ మధ్యలో.
ఈడికి వెనకాలదే.
ఈడికి వద్దు, ఆడ దాంట్లో పడుతుంది.
ఇంత కూడా మరి ఇంత కూడా చేయొద్దు.
పైప్ పెట్టు, పైప్
ఇంత ఘోరమా?
పైప్ అవసరం లేదు, రెండు బకెట్లు నీళ్ళు తెచ్చుకో.
పైప్ పెట్టు.
ఆటపాటలతో ఇంత సీరియస్ అవుతుంది. ఆట పాటలు
మీరు ఎంత ఉండాలో అంత ఉండాలి. వాళ్ళు బండి జోలికి రావద్దు ప్లీజ్.
varshitha అట్లా నవ్వకు varshitha. బండి అంటే ఒక మొగనికి ఎట్లా తెలుసా? ప్రతి దాంట్లో
ఏమేమి చూపిస్తే ఇబ్బంది నుంచి
ప్రతి దాంట్లో సాధించేది బండి అంటే.
చూపించుకోవాలి, అర్థమవుతుందా?
పిలుస్తుంది Babbu.
ప్రతి దాంట్లో
అబ్బో ఈయనకన్నా నీకే బండి బండి
బండి బండి. సరే సరే. నువ్వెందుకు ముడుతున్నారా భయ్?
ఓని చేసేసి తెలియక ఓని.
వా వా, ఏం చేంజ్ రా అరే.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
నువ్వు కూడా ఏందిరా? తిడతానా? ఓ మెంటల్.
అరే బాబు,
ఫస్ట్ వచ్చింది.
అట్లా కొట్టకు, అట్లా కొట్టకు Babbu కొంచెం కొట్టు.
నువ్వు కడుగుతున్నావు రా భయ్, నువ్వు ఎందుకు కడుగుతున్నావు రా భయ్?
జరుగు.
అబ్బా Babbu అడిగేస్తుండు Babbu సోనమమ్మ వాడు అడిగేస్తుండు. జస్ట్ ఇంకా ఇట్లా ఒక చేస్తుంది ఇట్లా ఇంకో ఇట్లా చేయి చేయి.
కనీసం పైప్ పట్టుకోదా. ఆగు, నీకెందుకు పోని.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
పోనీ అంటే ఏం చేస్తాం మరి? నువ్వేం మేమేమన్నా మమ్మల్ని తిట్టినావు అన్నావా? బండిని ఎందుకు ఖరాబ్ చేసినావు అంటున్నాం అంతే.
నేను చిరాకు అంట.
ఇదో ఈ పుల్లలే మళ్ళీ.
ఆగు ఆగు, ఇస్తాను కావు.
అరే ఫస్ట్ నువ్వు ఎందుకు చేసినావు బురద ఇప్పుడు లాస్ట్లో? అరే టూ మచ్ బాబు, ఆని కొట్టు రీ అని ముఖం మీద వేయరు బురద. ఈ బండి ఏం చేసింది పాపం.
ఆయన తెలివి ఉండాలి, చేసే ముందు ఉండాలి, చేసినాక చేసిన
నువ్వు కూడా చేసినావు.
కొడతా వరిస్తే అర్థమైందా?
రే నన్ను కడుగుతుంది నీకు తమాషా అయిపోతుంది బండిలు ఖరాబ్ చేసి.
అయినా నేను పోసినా కదా వర్షిత, నువ్వెందుకు మళ్ళీ పోసినావు?
నువ్వెందుకు
देखो गाड़ी कैसा कर दिया, देखो पूरा खराब कर दिया इरफान, सोनम कर दिया खराब।
मुझे
देखो सोनम, सोनम को बोलो कुछ बोलो।
मैं अच्छी हूँ ना?
कहीं को करे पूछो।
वो मुझे नहीं चढ़ा है इसलिए।
कहीं को करे पूछो, घर से पूछो, पूछो इरफान, पूछो घर से पूछो कहीं को करे।
ఇంకో ఫ్రెండ్స్ ఆయన ఏం అడుగుతలే, ఇద్దరు అన్న చెల్లెలని అనుబంధం. అన్న ఒక పాట వేసుకోడా.
చోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు. ప్లీజ్.
చాలు ఆ ట్యాంక్ ఏముంది? అరే షోరూమ్ తీసుకో. మెంట
ఎందుకు వర్షిత?
ఇప్పుడు కోపం వస్తుందా నా మీదే?
అరే చూడుకున్నాక ఎందుకు అడుగుతున్నావు మళ్ళా?
అడిగినాక మధ్యలో ఎందుకు రాకు? మధ్య నా మీద కూడా నీళ్ళు పోసిర్రు, నేను కూడా చేసిన.
చాలు చాలు అయ్యా, నీతో మాట్లాడతలేను.
నీతో కాదు, ఆయన ఎవరు?
సరే, అవునే,
నువ్వెవరు? మాట్లాడాలా మరి? ఇప్పుడు ఎందుకు ఖరాబ్ చేసిన బండి?
ఎందుకు తుడుచుకుంటున్నా కదా ఆడ?
అంటే చిరాకు.
నువ్వంటేనే చిరాకు నాకు.
అరే బండి మీద ఎందుకు చూపిస్తారు మీ కోపాలు?
అర్థమైందిలే, ఇన్ని రోజులు మంచిగా ఉండి ఇప్పుడు ఒక లెక్క అర్థమైంది. ఒకళ్ళు ప్రేమ చూపిస్తేనే మంచిగా ఉంటారు.
ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా?
నువ్వు ఎక్కువ చేయకు. నీ బాధ ఊకే.
బండి మీద ఎందుకు చూపిస్తుర్రు?
బబ్బుకి నొప్పి నీకే ఉన్నట్టుంది.
బండి బండే కదా ఓన్కేనా?
బకెట్ తీసుకొని కొడితే దేవుడు అనాలి, అర్థమైందా? నేనేం చేయలే.
ఏంది వర్షిత మాటలు ఆ తొక్కల బండి కోసం కొట్లాడుతుండ్రు మీరు. ఏంది మీరు ఊకే?
అరే ఫాల్తూ బండి ఎందుకు పడేసినావు?
ఏంది ఎందుకు ఫాల్తూ అంటున్నావు? ఏంది చెప్పు.
ఏమైంది వర్షిత, బండి ఎందుకు పడేసినావు?
అరే
పడేసా, బరాబర్ పడేస్తా,
ఎందుకు పడేస్తావు?
అన్నా ఇది ఉన్నది.
పడేస్తా, పడేస్తా, పడేస్తా.
నువ్వు ఇప్పించినావా? నువ్వు కొన్నావా?
ఏంది చెప్పు.
ఏంది
అరే ఆమె కాలు మీద పడేసినావు నువ్వు.
కాలు వస్తుంది.
బండి పడేసింది? కాలు బండి పడేసినావు.
ఇన్ని రోజులు నువ్వు కొట్టిన దెబ్బలు నేను పడలేదా చెప్పు. నాకేమైంది మొన్న చూడలే కానీ ఆమెకు దెబ్బ తాకంగానే ఇట్లా చూస్తుండు.
ఎందుకు కొడుతున్నావు వర్షిత నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
మరి కాదని మొన్న దెబ్బ తాకింది నాకు అర్థం.
ఎందుకు కొడుతున్నావు?
మొన్న ఇంకో చెప్పేది నువ్వు మీది మీద ఎక్కడ అర్థమవుతుందా?
రాగా ఆడ వదిలే
ఏం చేస్తావు?
ఏ చెప్పేది నువ్వు ఫస్ట్. ఆమె చూడగానే ఇట్లా కళ్ళు ఉప్పలించుకొని చూస్తున్నావు కదా ఆమెని.
చూసుకుంటా.
పో, ఆమె దగ్గర నేను అడిగా సార్ కాలు మొక్కుతాను, నా దగ్గరికి రాకు కూడా.
ఆమె దగ్గరికి అవుతా, నిన్ను ఎవడు అడుగుతాడు? రాను.
సరిపో.
సప్పో నేనే ఉంచుతా.
ఆయనకన్నా నొప్పి నీకెందుకన్నా? నువ్వు మధ్యలోకి ఊకే, నువ్వు మధ్యలోకి రాకు, నీతో మాట్లాడతలేను నేను.
ఉంటారు బాయ్. మా తమ్ముడు మా తమ్ముడు మా తమ్ముడు
ఏ వెళ్ళిపోయినా నుంచి
చెల్ల చెల్ల నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు, ఆమెతో కాదు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు,
నేనేమనలే, నేనేమనలే. ఆమె నీకు ఏమైతే అని అడగాలి. ఒక్క నిమిషం. ఇప్పుడు ఆమె బండి నొక్కేయడం తప్పు కదా? బండి
మాట వస్తాను నోటి నుంచి.
నాతో మాట్లాడు హర్ష.
మాట్లాడదాం ఇప్పుడు.
గమ్మునుండు.
ఒక మాట చెప్తా, మనం నవ్వుకుంటున్నాం కానీ వీళ్ళు ఎంత గలీజ్ చేస్తారు తెలుసా? బండి నొక్కి పడేసి బండి ఖరాబ్
నువ్వెంత గలీజ్
గలీజ్
చేసి.
చేస్తున్నావు?
చేస్తుంది.
నువ్వు ఇచ్చేది తీసుకున్నావు,
నువ్వే
నేనేం చేసిన?
నువ్వు తీసుకున్నావు,
మధ్యలో చెడగొడుతున్నావు, పిల్లల్ని
నేనేం చేసిన?
నువ్వే
చెడగొడుతున్నావు నువ్వు.
ఏం చెడగొట్టినా?
చెడగొడుతున్నావు. ఏ పోననితో మాట్లాడడం వేస్ట్ అసలు.
సరే వదిలే, మేమే తప్పు.
సరే అయితే నా మధ్యలోకి రాకు నువ్వు.
మధ్యలో ఎందుకు రావద్దు?
ఏ నువ్వు చేసింది తప్పు, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
మధ్యలో ఎందుకు రావద్దు నేను?
ఏంది
అరే వదిలేరా బే, వదిలేరా
అర్థమైందా?
వాళ్ళ మీదికి ఎగిరితే ఒక్కరు భయపడడు ఈడ.
బే. సరే భయపడక, మీకు
భయపడాలంటే
ఏ వెళ్ళిపో.
భయం గేమ్ అంత వదిలేసారు.
ఎందుకు కొడుతున్నావు? ఏంది అని కొట్టిందా?
నువ్వు బండి నూకింది తప్పు, నువ్వు పోసిండు, నువ్వు బండి ఎందుకు నూకినావు మళ్ళా?
ఏ అసలు కొట్టినా ఆయనని? కొట్టినా?
అందరి మీద ఏమవుతుంది ఏంద్రా ఈ రూబాబు?
చేయి లేపిందా?
నీ పై నువ్వు కడ అట్లా నిల్చోడా నూకుతా.
ఎందుకు గుంజుతున్నావు అసలు?
ఏం అందరి మీద ఎందుకు కొడుతుంది ఈమె?
నువ్వు ఎవ్వరమ్మా?
మరి ఎందుకు నువ్వు ఎవరు మళ్ళా నోపడేయడానికి?
ఎవర్రగో ఓకే
ఎందుకు కొడుతున్నావు అందరి మీద?
నువ్వు కొట్టకు ఊకే నన్ను,
అందరు
కొడతా.
అర్థమవుతుందా? ఆమెను కొట్టుకో, ఉంది కదా ముద్దులామె, పో.
నా పైన ఎందుకు వేసినావు?
సరే బండి ఎందుకు పడేసినావు మరి?
ఉందా నాకు తెలియదే పడేసిన ఆమె తాకుతా నేను అనుకుంటున్నా.
హర్ష నువ్వు నాపుకో, నిన్ను నాపుకో.
నేను ఈమె కొడదాం అనుకున్నా, నీకు
కలగన్నా నేను.
వదిలేరా బాయ్, ఆగురా బాయ్.
తాకింది. కలగన్నా నీకు తాకుతుందని చెప్పి.
వర్ష ఉర్రకు వర్ష, ఇటు ఇల్లులు ఉన్నాయి, 4 ఇల్లులు ఉన్నాయి ఈడ.
కళ్ళు కనిపిస్తలేవా నీకు?
అర్రే ముందు తెలియదా? మీరు అర్రే ముందు తెలియదా?
నీకెందుకు వచ్చింది మధ్యలో?
ఇటు నువ్వు అర్రే ముందు తెలియదా?
కళ్ళు కనిపిస్తలేవా?
ఇప్పుడు వచ్చి ఇల్లు అంటున్నావు, మాట్లాడే ముందు తెలియదా?
మంచోడా నిల్చుంటా నీకు? కళ్ళు కనిపిస్తలేవాడా?
మీరు మధ్యలో రాకండి.
నిల్చొని ఉన్నా కదా నేను.
ఎందుకు మధ్యలో రా?
సోనా వదిలేస్తారా మీరు? ఇంకో
మరి పెట్టుకో.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
నేను కుక్కనా?
అర్థమైంది ఎవరు అంటున్నావు.
నేను కుక్కనా?
నిన్న అనలే,
మనం ఎట్లా అన్నావు?
అక్క హారికక్క అందరు కలిసి ఒకటే మా అన్న మీద ఉరుతుంది అంతే.
నిన్న అనలే. లాస్ట్కి చూసినావా?
కనిపిస్తుంది.
చూసినావా లాస్ట్కి ఎవరి మీద వేస్తారు?
ఈమె రెండు తలగా పాము.
ఎంత ప్రేమ చూసినా ఎంత ప్రేమ
నువ్వు
అరే
చూసినా నువ్వు అని చేస్తారు.
స్టార్టింగ్ అది స్టార్టింగ్ లా వచ్చినప్పుడు కొత్తలా ఈమెతో మంచిగా ఉండే, దాని తర్వాత ఈమె
ఇప్పటికుండానా? అబద్ధాలు ఆడకుండానా?
ఉండా.
ఉంటలేవు. ముందు లేకుంటుందా?
ఆమె అట్లా చేసినందుకు కోపం వచ్చింది, కోపం
ముందు లేకుంటుందా? చెప్పు, ముందు లేకుంటుందా?
అరే ఇప్పటిదాకా అరే బాబు నీ తాపుతుంటే మా తమ్ముడు అంటుంటే మా
వచ్చింది. ఎందుకుంటలేరంటే వర్షిత నిజాయితీ
ఇదో
చెల్లె అంటుంది.
ఉంది కాబట్టి ఉంటలేను అంతే.
ఎంత ప్రేమ చూపించినా కాళ్ళ కింద మనుషులు ఈ జనరేషన్ లో.
నేను లేనా అక్క?
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
సరే దా సోను, దా.
ఆపుకో మీ వాళ్ళని.
ఆపుకుంటాం ఆపుకుంటాం. అరే అరే దేకోరే దేకోరే.
మెల్లగా పిల్లలని ఎత్తుకొని పొరలను చూసుకుంటే సరిపోదు, అర్థమైంది? ఇలా మాట్లాడు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు తిడతలేదామని?
ఎందుకు తిడతావు?
ఆల్రెడీ నన్నే
అరే మరి చెల్లి అంటుందిరా బే, మాట్లాడంటే.
మరి నీకు సపోర్ట్ నేను ఉండదా? నాకు ఉండద్దా?
నేను కూడా మీ చెల్లెనే కదా.
అయ్యో, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎవరైనా నాతో మాట్లాడిరా?
నేను పర్సనల్
ఇన్ని రోజులు ఎవరైనా నాతో మాట్లాడిరా?
ఏ, నోరు మూయక ఎందుకు కొరుతున్నావు? ఇప్పటికే ఉక్క పెడుతున్నావు కదా. ఎందుకు కొరుతున్నావు? ఎందుకు పోసినావు? మరి ఎందుకు బండి ఎందుకు నొక్కినావు?
మరి ఆమె పోయినప్పుడు ఏం కోపం లేదు, పోసినప్పుడు అన్ని కోపాలు మీకైతే.
చాలా కొట్టినా కదా, చాలా కళ్ళు చల్లబడ్డాయా? కళ్ళు చల్లబడ్డాయా?
మనసు మొత్తం చల్లబడ్డదా?
చిన్న ఎందుకు కొడుతున్నావు?
అరుసా బరాబర్ అరుసా.
మీ ఇంటికాడ.
ఏం పెట్టినా కట్ చేయాలా ఎంత ఇదంతా?
అవసరం లేదు. ఏ, అంతా చేసినా పెద్ద తీసుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావు.
నేను తీసుకొచ్చినా.
కొట్టిపిచ్చినా అనవసరంగా పిల్లల్ని.
ఎవరిని నేను ఎవరిని నేను కొట్టిపించినా నేను.
కొట్టిపించినా? వెళ్ళిపో.